హలో అండి, అందరికీ నమస్కారం. kshethra darshiniకి స్వాగతం. మీకు ఇక్కడ కనిపిస్తున్న కొండ మీద ఒక ఆకారం గమనించండి, దీని గురించి మళ్ళీ మాట్లాడతా. ఇక్కడ ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్న నందీశ్వరుల వారు ఆ శివుణ్ణి తదేక ధ్యానంతో కొలుస్తున్నట్లుగా మమేకమై ఉన్నారు ఆయన శివుని ధ్యానంలో. ఈ అద్భుతమైన నందీశ్వరులు మనం కూడా కనులారా చూద్దాము. ఈ ఎక్కడో కాదండి, ఈ దేవస్థానం త్రికోటేశ్వర దేవస్థానం, అంటే kotappa konda, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ Kotappa kondaకి ఒక ఘనమైన చరిత్ర, స్థల పురాణం అయితే ఉంది. ఇక్కడ బ్రహ్మదేవుడు జ్ఞానం పొందిన ప్రదేశంగా చెప్తారు. దక్షయజ్ఞం తర్వాత మహాశివుడు దక్షిణామూర్తిగా, బాలదక్షిణామూర్తిగా వెలసి ఉన్నప్పుడు బ్రహ్మదేవులు వారు వచ్చి జ్ఞానాన్ని ఉపదేశించమని అడిగారట. శివుడు, మహాశివుడు ఇక్కడ త్రికోటేశ్వర చలంలో నీకు జ్ఞానబోధ చేస్తానని చెప్పారట. ఇక్కడ మూడు కొండలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. విష్ణువు, బ్రహ్మదేవుడు, శివుడు అని ఉంటుంది. ఏకైక దక్షిణామూర్తిగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారండి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఏకైక స్థలంగా చెప్పొచ్చు, ఏకైక దేవాలయంగా చెప్పొచ్చు, దక్షిణామూర్తి ఉన్న ఏకైక స్థలంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడు జ్ఞానోపదేశం పొందిన తరువాత ఇక్కడే వీరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు స్థిరనివాసం ఏర్పరచుకొని ఉన్నారు. ఇక్కడ ఇంకొక చరిత్ర కూడా ఉంది. పుణ్య దంపతులకు ఒక కుమార్తె స్వామివారి అనుగ్రహంతో జన్మిస్తుంది. ఆమె పేరు గొల్లభామ అని పేరు పెట్టుకుంటారు. ఆమె పుట్టిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా ఎదిగే కొద్దీ ఈ శివయ్యని పూజించడంలోనే నిమగ్నురాలై ఉండేది. ఆమె కొండ కింద నుంచి కూడా స్వామివారిని సేవించడానికి కొండపైకి ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి పైకి వస్తూ ఉండేది. స్వామి, నేను రోజు రాలేకపోతున్నాను అని అన్నప్పుడు, సరే నువ్వు వెనుతిరిగి చూడకుండా వెళ్ళు, నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి అన్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ గొల్లభామ వెనక్కి తిరిగి చూడగా స్వామివారు అక్కడే లింగ రూపంలో ఆయన అక్కడ నిలుస్తారు. అప్పటి నుంచి అది త్రికోటేశ్వర స్వామిగా ప్రసిద్ధిగాంచి పూజలు సేవలు అందుకుని ఇక్కడ జ్ఞానానికి సంబంధించిన దక్షిణామూర్తిగా కొలువై ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఆ గొల్లభామ వచ్చినప్పుడు ఆమె స్వామివారికి నైవేద్యంగా పాలు పెరుగు తీసుకురావడం జరిగేది. అలాగే ఆవిడ ఎక్కలేక ఒకరోజు ఒక చోట కూర్చున్నప్పుడు కాకులు వచ్చి ఆ కుండలో ఉన్న పెరుగు పాలు కింద పడవేస్తే స్వామివారికి కూడా కోపం వచ్చి ఇక్కడ కాకులు వాలకుండా ఉంటాయని ఆమెకి వరమిస్తాడు. ఈ Kotappa kondaలో కాకులు అనేది వాలవనేది ప్రసిద్ధి ఉంది. మనం వెళ్ళినప్పుడు కూడా గమనించవచ్చు. సో ఇక్కడ ఇంకా ఇప్పుడు చాలా ఇక్కడ విస్తారంగా ఈ దేవాలయాన్ని ఎన్నో నిర్వహణ కార్యక్రమాలతో మెరుగుపరిచారు. చాలా బాగుంది ఈ దేవాలయము. అలాగే ఇక్కడ నేను దక్షిణామూర్తి కూర్చున్న వెనక కొండ భాగాన్ని చూశానండి. అనుకోకుండా ఫోటో తీస్తామంటే నాకు ఒక సాధువు రూపంలో లేకపోతే శివుడు జటాజుటధారి అయి ఉన్నట్లు నాకు ఆకారం అట్లా అనిపించింది. నేను మీకు మార్కు కూడా చేసి ఇందులో పెట్టాను. మీరు ఎప్పుడైనా గమనించారా? మరి వేరే వాళ్ళు ఎవరైనా గమనించారా లేదో తెలీదు. నాకు సుదూరంగా నేను ఫోటో తీసినప్పుడు నాకైతే ఆ కంటికి మనసుకి నాకు అలాగే అనిపించింది. ఒక శివుడు అక్కడ ముఖాకృతి కలిగి ఉన్నట్లుగా నాకు తోచింది. మీరు కూడా ఈసారి ఒకసారి వెళ్ళినప్పుడు మనం పైకి వస్తూ ఉంటే దక్షిణామూర్తి విగ్రహం వెనుక భాగంలో కొండ ఉంటుందండి. ఆ వెనుక భాగంలో కొండ మీరు గమనించండి, దూరంగా వచ్చి గమనించండి. అలాగే ఈ దేవాలయానికి రావడానికి నరసరావుపేట నుంచి బస్సులు ఉన్నాయండి. పరిమిత టైములో ఉంటాయి అవి. లేదంటే ఇక్కడ చిలకలూరుపేట బస్సు దిగేసి అక్కడి నుంచి కొండ వరకు ఆటోలు ఉంటాయి. అక్కడి నుంచి మళ్ళీ కొండ మీద కూడా ఆటోలు ఉంటాయండి. కొండ వరకు 50 రూపాయలు తీసుకుంటారు. అలాగే కొండ మీద కూడా 50 రూపాయలు తీసుకుంటారు. ఏదైనా సొంత వెహికల్ ఉంటే వెళ్ళి రావడం కొంచెం ఈజీగా ఉంటుందండి. మనకి అక్కడ రెగ్యులర్గా ఆటోలు అవి దొరకడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో నేను ఈ మధ్యన వీడియోస్ తీయలేదు. నాకు గత 2 నెలల క్రితం థైరాయిడ్ గొంతు క్యాన్సర్ ఆపరేషన్ కారణంగా నేను వీడియో చేయలేదండి. మొన్న రీసెంట్గా స్వామివారి దర్శనం చేసుకుని ఈ వీడియో తీశాను. ఇక వీలైనంత త్వరగా మధ్య మధ్యలో తీస్తుంటాను. నమస్తే, జై శ్రీరామ్. ఒకసారి ఆ కొండ వెనుక ముఖాకృతిని గమనించండి.